Hi friends, welcome to Natu Vaidyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఎక్కువగా అంటే స్త్రీలు కాల్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా పురుషులకు సంబంధించిన సమస్యల మీదనే వీడియోలు పెడుతుంటారు, చిట్కాలు చెప్తుంటారు. అదే విధంగా స్త్రీలకు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి కదా, వాటికి కూడా చిట్కాలు పెట్టాలని కూడా చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అంతేకాకుండా చాలా మంది స్త్రీలు మాకు ఫోన్ చేసి వాళ్ళ సమస్యను చాలా చెప్పుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. సో డాక్టర్స్ మేల్ కాబట్టి సమస్యల గురించి ఎలా చెప్పుకోవాలో కూడా కొంతమంది స్త్రీలు చాలా ఇబ్బంది పడకుండా ఇండైరెక్ట్ వాళ్ళ సమస్యలు కూడా తెలియజేస్తుంటారు. సో అలాంటి సమస్యలను కూడా మాకు దృష్టికి కొన్ని రావడం, వీటికి సంబంధించినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి చిట్కాల్ని కూడా వాళ్ళకు అందించాలి అన్న ఒక సదుద్దేశంతో కొన్ని వీడియోస్ని స్త్రీలకు మాత్రమే సపరేట్గా తీయడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇలాంటి ఎలాంటి సమస్యలు వీళ్ళు ఎక్కువగా ఫేస్ చేస్తుంటారు, దీన్ని ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు ఎలా ఇబ్బంది పడుతూ ఉంటారు అన్న దాని గురించి ఈసారి మనం అంటే వాళ్ళు ఇలాంటి చిట్కాల ద్వారా అయినా వాళ్ళ సమస్యలు కొంతవరకైనా క్యూర్ అవుతాయి అన్న ఉద్దేశం కొద్దీ ఈ చిట్కాలు అనేవి చెప్పడం జరుగుతుంది. సో అందులో భాగంగా చాలా మంది స్త్రీలు మాకు ఫోన్ చేసి చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అయ్యేటువంటి సమస్య ఒకటి మర్మావయాలు వదులు కావడం. ముఖ్యంగా స్త్రీలలో ప్రెగ్నెన్సీ తర్వాత అంటే నార్మల్ డెలివరీ అయిన సందర్భాల్లో చాలా మంది కూడా ఈ మర్మావయాలు వదులు కావడం, కండరాలు వదులు కావడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఒబిసిటీ కారణంగా కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి, ఈ యోని కండరాలు అనేవి వదులవడం జరుగుతుంది. సో దీనివల్ల వాళ్ళు వాళ్ళకి కానివ్వండి, లేదంటే వాళ్ళ భర్త కానివ్వండి, సరైనటువంటి అంటే ఎలా అంటే ఎంజాయ్మెంట్ అనేది ఉండదు అన్నట్టు. సో దానివల్ల ఇద్దరు డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు ఈ సందర్భాల్లో. సో ఏం చేయాలో అర్థం కాదు. కొంతమంది ఆపరేషన్ చేయించుకొని కుట్లు వేయించుకోవాలని ఆలోచిస్తుంటారు, దానివల్ల ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అంతేకాకుండా చాలా మంది ఇంకేదైనా ప్రయత్నం చేస్తే బాగుంటుందని కూడా చాలా వెతుకుతూ ఉంటారు. ఏ లేదంటే ఏ డాక్టర్ని వెళ్ళి కలవాలా, ఎలా సంప్రదించాలా తెలియక కూడా చెప్పుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది అటు భర్తకు చెప్పుకోలేరు, ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేరు, ఫ్రెండ్స్కి చెప్పుకోలేరు, డాక్టర్ ఎక్కడికి వెళ్ళి కలవాలో కూడా చాలా మంది తెలియక ఇబ్బంది పడుతుంటారు. సో ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాలు వాళ్ళకి చక్కని మార్గాన్ని చూపిస్తాయి. సో అంతేకాకుండా ఎవరైతే ఈ యోని కండరాల వదులుతో బాధపడుతున్నారో మంచి బిగువుకి చక్కగా రావడానికి ఆ ఈ చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. సో ఆ చిట్కాలు ఏంటి, రెండు చిట్కాలు ఉన్నాయి. ఈ రెండు చిట్కాలు ఏ చిట్కా అయినా మీరు ఫాలో అవ్వచ్చు. ఆ చిట్కా ఏంటి అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను. దీనికి మనకు మొదటి చిట్కా చిట్కా వచ్చేసి దీనికి ఆవ నూనెను తీసుకోవాలి. ఒక పావు లీటర్ ఆవ నూనెను ఒక చిన్న కడాయిలో వేసి, ఓకేనా, దీనిలో మాలతీ పూలు అని దొరుకుతాయి. మాలతీ పూలు అంటే మనం చూస్తుంటాం కానీ వాటి పేరు మాలతీ పూలా కాదా అని మనకు తెలియదు. నేను కూడా ఇమేజ్ చూపిస్తున్నాను. సో వీటిని మాలతీ పూలు అంటారు. లేదు అని అంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు మాలతీ పూలు అనేటి ఏంటి అనేది. సో ఈ మాలతీ పూలను సరిపడంత వాటి నూనెలో మునిగేంత వేసి దాన్ని నిదానంగా వేడి చేయాలి.
వేడి చేసిన తర్వాత ఆ పూలు నల్లగా మారిపోవడం జరుగుతుంది. అప్పుడు వాటిని వడబట్టుకొని ఆ నూనెను పక్క పెట్టేసి అది ఆ నూనెను ప్రతిరోజు మర్మావయవాలకు లోపల మర్దనలాగా చేస్తుండాలి. ఒక ఐదు నిమిషాలు ఉదయం రాత్రి రెండు పూటల ఇలా చేస్తూ సహజంగా వాటిని క్లీన్ చేసుకోవడానికి, అంటే మళ్ళీ ఆయిల్ని క్లీన్ చేసుకోవడానికి అలోవెరా జెల్, అంటే మామూలుగా మనకు అలోవెరా ఉంటుంది కదా లోపల తెల్లది, దాంతో కానివ్వండి, పుల్లటి పెరుగుతో కానివ్వండి, ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు కనుక మీరు ఇలా చేసుకుంటూ ఉన్నట్లయితే క్రమంగా కండరాలు అనేటివి బిగుతుగా కావడం అనేది జరుగుతుంటుంది. సో ఇకపోతే రెండో చిట్కా, దీనికి బూరుగు బంక చూర్ణం అవసరం ఉంటుంది. బూరుగు బంక చూర్ణం అనేది కూడా మీరు ఆయుర్వేదిక్ షాప్లలో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ దొరకకపోతే మీకు ఆన్లైన్ ద్వారా కూడా ఈ బూరుగు బంక చూర్ణం అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఈ బూరుగు బంక చూర్ణాన్ని తీసుకొని వచ్చి ఒక అర చెంచాడు, సుమారుగా ఒక అర చెంచాడు ఈ బూరుగు బంక చూర్ణాన్ని ఒక అంటే సరిపడినంత చిన్నగా మనకి ఏంటంటే లేహ్యం లాగా తయారయ్యే విధంగా కొద్దిగా తేనె వేసి చిక్కగా లేహ్యం లాగా కలిపిన తర్వాత స్త్రీలు వాళ్ళ మర్మాలకు లోపటి సైడ్గా వీటిని మర్దన చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ నేను చెప్పిన విధంగా క్లీనింగ్ మాత్రం సేమే, అలోవెరా జెల్తో కానివ్వండి లేదంటే పుల్లటి పెరుగుతో కానివ్వండి, వీటిని మాత్రం రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో ఇలా అంటే దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఓకేనా? కాకపోతే భర్తతో కలిసే సమయాల్లో మాత్రం పెట్టుకోకుండా కలిస్తేనే మంచిది. ఒకవేళ అనుకోని సందర్భాల్లో కలిసినా కూడా దీనివల్ల వాళ్ళకు కానివ్వండి మీకు కానివ్వండి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం ఉండవు. Okay, hundred percent side effects అయితే ఉండవు. సో ఈ రెండు చిట్కాలు, ఈ బూరుబంక చూర్ణం కానివ్వండి లేదంటే ఇద్దామని చెప్పిన ఈ మాలతి ఉన్న ఆవ నూనె, మాలతి పూలు ఉన్న ఆవ నూనె ఆయిల్ కానివ్వండి, ఈ రెండింటిని కూడా మీరు వాడినట్లయితే తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది వన్ టు టూ మంత్స్లో కనబడుతుంది. సో కాకపోతే దీన్ని చేసేటప్పుడు మాత్రం కొంచెం శుభ్రత అనేది మనం ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. సో దానికి సంబంధించినటువంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్ కూడా మీరు ఆన్లైన్లో కొట్టినా కూడా కనబడుతూ ఉంటాయి, vagina tight ఎక్సర్సైజ్ అని. సో అలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఇలా చేయడం వల్ల తప్పకుండా మీరు కోల్పోయినటువంటి ఈ బిగుతు అనేది ఖచ్చితంగా మీరు తిరిగి పొందే అవకాశం ఉంటుంది. చాలా మంది స్త్రీలు ఈ సమస్యతో చెప్పుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు ఫోన్ చేసి కూడా చాలా మంది ఏం మాట్లాడాలో అర్థం కాక ఇండైరెక్ట్ గా మాకు చెప్తూ ఉంటే కూడా మేము కూడా అర్థం చేసుకొని ఈ సమస్య వీళ్ళకి చాలా మందికి ఉందని ఉద్దేశం కొద్దీ ఈ చిట్కాలు అనేవి వీళ్ళు ముందుకు తీసుకురావడం జరిగింది. చిట్కాలు ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ ఉంది. ఒకవేళ ఈ బూరుబంక చూర్ణం కానివ్వండి, ఈ ఆయిల్ కానివ్వండి మీకు అవైలబుల్ గా లేనట్లయితే దాన్ని మేము కూడా సప్లై చేస్తాము. సో మీకు కావాలి అనుకుంటే కనుక మీరు మాకు ఒకవేళ చెప్పడం మాట్లాడడం ఇబ్బందిగా ఉంటే వాట్సాప్ ద్వారా కూడా మీరు తెలియచేయచ్చు. ఓకేనా? సో మీ సమస్య ఏంటి ఏంటి అనేది వాట్సాప్ ద్వారా వాయిస్ రికార్డ్ కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఎవరి ద్వారా అయినా లేదా నేరుగా ఫోన్ చేసైనా సరే మీరు మాట్లాడి సంబంధించినటువంటి మెడిసిన్ కూడా మేము అందించడం అనేది జరుగుతుంది. దీనివల్ల మీ సమస్య మరింత త్వరగా కూడా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.